సార్ టైటిల్ అంటే హిందీలో చావా ఉంది అంటే అంటే తెలుగు డబ్బి కాబట్టి ఇది తెలుగు టైటిల్ ఏమన్నా పెట్టడానికి అవకాశం లేదనుకున్నారా అంటే ఆల్రెడీ చావా అనే ఒక టైటిల్తో ఈ సినిమా ఎక్కడికో వెళ్ళిపోయింది ఇప్పుడు మళ్ళీ దాన్ని మనం తెలుగులోకి తీసుకొచ్చి ఈ సినిమా ఆ సినిమా ఒకటే అనే కన్నా కూడా ఈ మధ్యలో ఏంటంటే అన్ని ఈ లాంగ్వేజ్ ఏదైనా సరే యూనివర్సల్ టైటిలే పెడుతున్నారు సో అన్నీ మొత్తం ప్యాన్ ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది ఈ సినిమా అని చెప్పి గుర్తించడానికి సబ్జెక్ట్ ఈ యూనివర్సల్ కదా అంటే ఒక తెలుగు స్టార్స్ రీమేక్ చేయడానికి ఎందుకంటే మీ కాంపౌండ్ మన అల్లు అర్జున్ లాంటి వారు ఉన్నారు ఇది ఆయన కూడా ప్యాన్ ఇండియా స్టార్ సో దీని ఏమైనా కొంత మార్చేసి ఆ విధంగా చేసుకోవడానికి ఏమైనా రీమేక్ అని ఆలోచన రాలేదు లేదండి అంటే ఇట్లాంటి ఒక ఇట్లాంటి ఒక మంచి సినిమాని రీమేక్ చేసే ధైర్యం అయితే నేనైతే చేయలేను ఎందుకంటే ఈ క్వాలిటీని మళ్ళీ రీజనరేట్ చేయడం అని కానీ లేదంటే వాట్ ఎవర్ ఈ సినిమా సృష్టించిన ఒక ఉన్నది అది ఈరోజు రీమేక్ చేయడం అనేది హైలీ ఇంపాసిబుల్ అండ్ ఈరోజు నాకు తెలిసి రీమేక్ ట్రెండ్ అనేది పోతుంది ఎందుకంటే ఇప్పుడు ఈ సినిమా ఇంకొక నాకు తెలిసి ఇంకొక థర్టీ ఫైవ్ థర్టీ థర్టీ ఫైవ్ డేస్లో ప్లాట్ఫామ్స్ మీదకి వస్తుంది వచ్చిన తర్వాత ఈరోజు రీమేక్ అనేది ఇంక లేదు ఐ థింక్ ఫ్యూచర్లో రీమేక్ అనేది చాలా తగ్గిపోతుంది బికాజ్ ఎందుకంటే ఆల్ లాంగ్వేజెస్లో ఓటీటీస్లో రిలీజ్ అవుతున్నప్పుడు ఒక ఫిఫ్టీ సిక్స్టీ డేస్లోని ఐ థింక్ ఇంకా రీమేక్స్ అనేది ఐ డోంట్ థింక్ సో సినిమా తెలుగు డబ్బు అనగానే ఇది యాక్చువల్లీ ఎన్టీఆర్ గారు డబ్బింగ్ చెప్తున్నారనే ఒక మాట బాగా వచ్చింది స్ప్రెడ్ అయింది కానీ చూస్తే వాయిస్ వేరే వాళ్ళది వాళ్ళు ఉంది ఎన్టీఆర్ ఎవరు అయితే నేను పొద్దున్న చూసి షాక్ అయ్యాను ఎందుకంటే మేము గమ్మున ఆయన అప్రోచ్ అవడం కానీ బికాస్ వీ నో దట్ ఈ చాలా బిజీ ఉన్నారు ఆయన ఫైటర్ ఉన్నారు అది ఎక్కడ మరి సోషల్ మీడియాలో ఎందుకు కనెక్టేట్ అయిందో తెలియదు కొంతమంది మీకు ఈరోజు సోషల్ మీడియా తెలిసింది అసలు మా ఇద్దరు ప్రస్తావన కూడా లేకుండా వాళ్ళకు వాళ్ళు వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు ఎందుకంటే మాకు ఉన్నది చాలా షార్ట్ టైం ఈ షార్ట్ టైంలో ఏది బెస్ట్ చేయగలో చూస్తున్నాం కానీ గమ్మున పొరపాటును కూడా అట్లాంటిది మేము ఆయన అప్రోచ్ అవ్వడం కానీ అట్లాంటిది అసలు లేదా ఆయన మా ఇది చెప్పడం కానీ ఇది లేదు అది ఎక్కడో సంథింగ్ రాంగ్ కమ్యూనికేషన్ అది కూడా కూడా వాసుగారు ఈ సినిమా రిలీజ్ అవగానే హిందీ వర్షన్ రిలీజ్ అవ్వగానే చాలా మంది తెలుగు వర్షన్ కోసం చాలా డిమాండ్ చేశారు సోషల్ మీడియాలో కానీ అంత చాలా బట్ ఇది మీరు తీసుకోవడమే పిక్ చేసుకోవడం కొంచెం డిలే అయింది లేట్ అయింది లేట్గా వస్తున్నారు సో ఇప్పటికే కొంతమంది ఆల్మోస్ట్ కొంతమంది చూసేశారు హిందీ వర్షన్ తెలుగు రాకపోయిన సో లేట్ అయింది ఎందుకు అంత అప్రోచ్ లేట్ అయింది అంటే ముందు నుంచి అంటే వన్ థింగ్ నేను చూస్తాను కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ లేట్ అయ్యాను అపార్ట్ ఫ్రమ్ దట్ ఏంటంటే చేద్దాం అనుకున్న తర్వాత ఇదివరకు అంత ఈజీగా లేదు ఇప్పుడు సెన్సర్ ప్రాసెస్ కానీ ఇవన్నీ కూడా అండ్ అట్ ద సేమ్ టైం క్వాలిటీతో ఇది చేయాలి డబ్బింగ్ అందుకని డబ్బింగ్ కూడా నియర్లీ డే అండ్ నైట్ కష్టపడుతున్నా కూడా స్టిల్ వీఆర్ ఇన్ ఏ వెరీ టైట్ సిచ్యువేషన్ అండ్ సెకండ్ థింగ్ కొంచెం నేను చోటు లేట్ అయింది లేదని ఫస్ట్ డే నేను చూస్తుంటే మాత్రం డెఫినెట్ కొంచెం వన్ వీక్ ఎర్లీగా తీసుకుంటుంది మీరు చూడడం లేట్ అయిందండి జనసేనకు సంబంధించి జనసేన యానివర్సరీ రాబోతుంది ఆ దానికి సంబంధించి సెలబ్రేషన్ సంబంధించి మీకు బాధ్యతలు అప్పగించారని బయట అనిపిస్తుంది ఎలా ఉండబోతుంది సెలబ్రేషన్ నాకు ఏ పబ్లిసిటీ అండ్ సోషల్ మీడియా బాధ్యతలు అప్పు చెప్పారు ఆ పర్టికులర్ సభకు సంబంధించి ఐ విల్ గివ్ మై బెస్ట్ సపోర్ట్ అండ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆవిర్భావ సభ కాబట్టి డెఫినెట్గా అందరూ కూడా చాలా హ్యాపీ మూడ్లోని అండ్ చాలా గట్టిగా పెద్దగా ఒక చరిత్రలో నిలిచిపోయే ఒక విధంగా తయారు చేస్తా ఈ సభ జరుగుద్ది అని చెప్పి అనుకుంటా చాలా గ్రాండ్ గా ఉండబోతుంది చాలా గ్రాండ్ గానే చేస్తారని అంటే నాకు ఆ వైబ్స్ అయితే తగులుతుంది అయితే యాక్చువల్లీ చావా లాంటి ఇంత పెద్ద మూవీ వస్తున్నప్పుడు బేసికలీ మన తెలుగులో ఏ మూవీ వచ్చినా కూడా ఆల్ లాంగ్వేజెస్ లో పాన్ ఇండియా మూవీగా వస్తుంది కానీ చావా లాంటి ఇంత పెద్ద సినిమా వస్తున్నప్పుడు ముందే మన తెలుగు ప్రొడ్యూసర్స్ కావచ్చు బ్యానర్స్ ఎందుకు ముందుకు వెళ్ళలేదు అంటే ఈ మూవీ మీద డౌట్ ఉండి బాక్స్ ఆఫీస్ సేవ్ చేస్తే తీసుకుందామని చూసారా అట్లా అసలు అంటే ఐ థింక్ ఇప్పుడు హిందీ నుంచి తెలుగు రావడం చాలా హిందీ నుంచి సౌత్ లాంగ్వేజెస్ బాలీవుడ్ మూవీస్ మీద నమ్మకం లేదా అనే టాక్ కూడా నడుస్తుంది అంటే వాళ్ళది ఎట్లా ఉంటుందంటే సి హిందీ మూవీ అనేది ఇద్దరు తమిళనాడు అవ్వచ్చు లేదా బెంగళూరు కానీ ఇక్కడ కానీ ఆల్రెడీ వాళ్ళకు ఒక ఆల్రెడీ ప్యాన్ ఇండియన్ ఫిల్మ్ ఇవ్వాలి ఒక సింగిల్ లాంగ్వేజ్ లాంగ్వేజ్లోనే వాళ్ళు ఇండియా అంతా కూడా జనరల్గా రిలీజ్ చేస్తారు బట్ నేను ఈ సినిమా ఎస్పెషల్లీ తెలుగు తీసుకొస్తున్నప్పుడు నేను చెప్పింది ఏంటంటే డెఫినెట్గా ఇప్పుడు మేము ఎట్లాగైతే హిందీకి తెలుగు సినిమాని తీసుకెళ్ళి ఒక క్వాలిటీతో డబ్బింగ్ చేస్తే ఎంత బాగుతుందో హిందీలో కూడా పొటెన్షియల్ ఉన్న సినిమాలు నిజంగా తెలుగుకి అంటే వాళ్ళు ఎప్పుడు చేసే తప్పు ఏంటంటే డబ్బింగ్ చేయడంకి ఒక అథెంటిక్ ప్రొడ్యూసర్ ఇక్కడ ఉండి దాన్ని లాంచ్ చేస్తే ఒక మంచి డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఒక ప్రొడ్యూసర్ కానీ దాన్ని అటాచ్ దాన్ని ఓన్ చేసుకుని కనుక ఆ సినిమాను లాంచ్ చేస్తే అది చాలా డిఫరెంట్ చాలా వేరేగా ఉంటుంది హిందీ సినిమాలు కూడా ఇంతకుముందు డబ్బింగ్ అయ్యి వచ్చినాయి కానీ ఇక్కడ దాన్ని అడాప్ట్ చేసుకుని ఇక్కడ దాన్ని లాంచ్ చేయడంలో ఫెయిల్ అయ్యారు చాలా చాలాసార్లు సో అందుకని చెప్పి మొన్న అది నేను క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది లేదని మేము అడాప్ట్ చేసుకుని వి విల్ రిలీజ్ ఇట్ యాజ్ అవర్ ఓన్ ఫిలిం అండ్ నిజంగా రియల్లీ థ్యాంక్స్ టు ద మ్యాడాక్ ఎందుకంటే మీరు చూస్తే ఇప్పుడు గేతార్ట్స్ బ్యానర్ వాళ్ళు రైట్ సైడ్లు ఇచ్చారు అంటే ఎనీ ఒక సినిమాకి ఏంటంటే పోస్టర్కి మాకు లెఫ్ట్ సైడ్ అప్లో ఉంటే కనుక అది మెయిన్ బ్యానర్ అని లెక్క నేను వాళ్ళు నేను ఫస్ట్ వాళ్ళు పోస్టర్ వేసి పంపించినప్పుడు గే నేను రైట్ సైడ్ వేసి పంపించాను బట్ వాళ్ళు గేథాట్స్ మీద ఉన్న రెస్పెక్ట్ కొలిది దే చేంజ్డ్ ఇట్ టు ద లెఫ్ట్ లెఫ్ట్ వాళ్ళది చాలా మంచి కంపెనీ మేడా మ్యాడాక్ అనేది యూనో దట్ వెరీ బిగ్ కంపెనీ బట్ దే ఆల్సో రెస్పెక్టెడ్ గేతార్ట్స్ వెరీ అండ్ లేదండి ఇది తెలుగుకి వెళ్తున్నారు కాబట్టి యువర్ బ్యానర్ ముందే ఉంచండి అని చెప్పి దే రెస్పెక్టెడ్ అస్ అవర్ బ్యానర్ సో మచ్ అండ్ ఐఎమ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద మీడియా ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు ద మ్యాడాక్ ద వే దే గేవ్ అస్ ద రెస్పెక్ట్